హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫోటోషాప్లో మనం passport size photo ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది నేర్చుకుందాం. ఫస్ట్ మనం photo సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ photo సెలెక్ట్ చేసుకున్నాక ఈ photo సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ టూల్లోకి వెళ్ళాలి. ఈ టూల్ ఏంటంటే క్రాప్ టూల్. ఈ క్రాప్ టూల్లోకి వెళ్ళి మనం ఇక్కడ డ్రాగ్ చేయాలి. చేసిన తర్వాత మనం ఇక్కడ photo సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఎంటర్ ప్రెస్ చేయాలి. మనకి ఈ సైజులో 1.5 ఇంచెస్ 2 ఇంచెస్లో ఒక passport size photo అనేది మనకు కావాలి. అయితే దీనికి చుట్టూరు మనం ఒక బార్డర్ అనేది ఇవ్వాలి. ఆ బార్డర్ ఇవ్వాలి అని అంటే ఇక్కడ డబల్ క్లిక్ చేస్తే బ్యాక్గ్రౌండ్ మీద మనకి జీరో లేయర్ వస్తుంది. ఇప్పుడు మనం ఎడిట్లోకి వెళ్ళి ఈ స్ట్రోక్ మీద మనం కనుక క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కలర్ బార్డర్ ఏది ఇవ్వాలనుకుంటే అది వస్తుంది. యాక్చువల్గా నేను వచ్చేసరికి బ్లాక్ బార్డర్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఓకే క్లిక్ చేసాం. ఓకే క్లిక్ చేయగానే చుట్టూరు బ్లాక్ బార్డర్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళా ఎడిట్లోకి వెళ్ళి మనం నెక్స్ట్ ఏం చేయాలంటే కంట్రోల్ షిఫ్ట్ టీ. చూసారా, కంట్రోల్ షిఫ్ట్ టీ అని మనం క్లిక్ చేయగానే మనకి photo అనేది మనకి చుట్టూరు గ్యాప్తో అనేది మనకి photo రావడం జరిగింది. ఇది గ్యాప్ ఎందుకు అని అంటే మనం ఫొటోస్ దిగిన తర్వాత కట్ చేసుకునేటప్పుడు మనకు కొంత గ్యాప్ అవసరం. ఆ గ్యాప్ అనేది ఇప్పుడే మనం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎడిట్లోకి వెళ్ళి మనం డిఫైన్ ప్రతినని ఇక్కడ ఒక ఇందులోకి వెళ్ళి మనం ఇప్పుడు ఏదైతే తయారు చేసామో ఈ పాస్పోర్ట్ సైజ్ ఫోటోకు ఒక నేమ్ ఇవ్వాలి. ఇక్కడ ఒక నేమ్ ఇచ్చాను, దీన్ని ఓకే చేయాలి. ఓకే, ఇక్కడికి మన passport size photo తయారైంది. కానీ ఇవే ఫొటోస్ మళ్ళీ ప్రింట్లో ఒక 8 ఫోటోలు రావాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే ఇక్కడ మనం ఫైల్లోకి వెళ్ళి Ctrl N ఒక న్యూ ఫైల్ తీసుకోవాలి. ఇక్కడ న్యూ ఫైల్ సైజ్ ఏంటి, 1200 800, రిజల్యూషను ఒక 300 ఇచ్చాం. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 1200 pictures, 800 pictures. ఇక్కడ వచ్చేసరికి 8 ఫోటోల సైజు ఇది కరెక్ట్ సైజ్ అనమాట. మనం ఇక్కడ చిన్న షాపుల్లో మనకి వెంటనే photo సైజ్ ఇస్తారు చూసారా, ఆ సైజు ఈ సైజు ఏంటంటే 1200 800 ఈ సైజ్ అనమాట. ఇక్కడ మనం ఓకే చేస్తున్నాను. ఇక్కడ న్యూ ఫోల్డర్ అనేది మనం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఎడిట్లోకి వెళ్ళి ఫిల్లోకి వెళ్ళి ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే మనం ఇంతకుముందు సేవ్ చేసింది ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడ సేవ్ చేసింది ఇక్కడ దాని మీద క్లిక్ చేసి ఇక్కడ ఓకే చేయగానే చూడండి 8 ఫోటోలు కరెక్ట్ సైజుగా మనకు ప్రింటింగ్ డైరెక్ట్ ఇచ్చేసుకోవచ్చు. ఇదండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మరి మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ thank you friends.